ఖానాపూర్ నియోజకవర్గంలో ఏదైతే డిజిటల్ మైక్రో ఫైనాన్స్ పేరిట మోసం జరిగిందో దానికి ఖానాపూర్ ఎమ్మెల్యే అయినటువంటి ఆదివాసి ముద్దుబిడ్డ వెడ్మ బొజ్జుకు ఎలాంటి సంబంధం లేదు. కొన్ని బీఆర్ఎస్ బీజేపీ మీడియా ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు మా ఆదివాసీ నాయకుడైనటువంటి వెడ్మ బొజ్జు పటేల్ వెడ్మ ఫౌండేషన్ స్థాపించినందుకే ఉద్యోగాల పేరిట మోసం జరిగిందని చెప్పేసి పని కట్టుకొని మరీ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని మీడియా సంస్థలు పని కట్టుకొని ప్రచారం చేస్తున్నాయి. ఖబర్దార్, మేము ఆదివాసులం, మా రాయ్ సెంటర్ పై నుంచి మీకు హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత గెలిచినటువంటి మాకు అవకాశం వచ్చింది. అవకాశాన్ని మీ అందరూ ఖానాపూర్ ప్రజలు అందరూ సహకరిస్తేనే మా ఎమ్మెల్యే గారు ఈరోజు మీ అండ మీ అందరి అండదండలతో గెలిచిండు. కాబట్టి ఆయనే మంచితనంని ఓర్వలేకనే మన అండదండతో ఇవాళ ఎక్కడో అమెరికా నుంచి ఇక్కడే వచ్చి ఆయనే డబ్బు ప్రాబ్లంతో అండదండలతోటి ఇవాళ బీఆర్ఎస్ అండదండలతోటి మా ఎమ్మెల్యే గారి పైన అసభ్య ఆరోపణలు చేస్తున్నారు. బిడ్డ, ఆ రోజే మా ఎమ్మెల్యే గారు చెప్పారు, నువ్వు గంగా అవతలనే ఉండాలి. కొన్ని బీఆర్ఎస్ బీజేపీ మీడియా ఛానళ్ళు ఆయన మిత్రుడే ఎమ్మెల్యే గారికి స్కాము దీంట్లో బాగా ఉందని చెప్పేసి మరీ పని కట్టుకొని ఆయన పైన దుష్ప్రచారం చేస్తున్నాయి. ఆయనే అంటే ఆదివాసీ దళితుడు అని చెప్పేసి మీరు ఆయనను అవమానం చేస్తున్నారు. కానీ మేము సంఘం తరపు నుంచి, మేము రాయ్ సెంటర్ తరపు నుంచి ఈ మీడియా ఛానల్ ఏవైతే ఉన్నాయో ఈ బీజేపీ బీఆర్ఎస్ ఛానల్ మా ఎమ్మెల్యే గారు నాకెందుకులే అని చెప్పేసి ఉన్నా కానీ మేము ఖబర్దార్గా మేము చెప్తున్నాం. మేము తలుచుకుంటే ఏమవుతుందో మీకు అందరికీ తెలుసు. అనవసరంగా మా ఆదివాసీ సమాజ జోలికి మీరు రావద్దు. మీరు మీరేమైనా ఉంటే చూసుకోండి తప్ప. ఇప్పుడు ఆయనే వెడ్మ ఫౌండేషన్ ద్వారా కొందరికి నిరుద్యోగులకు కానీ, కొంద కొందరికి గరీబ్ వాళ్ళు చనిపోతే అంత్యక్రియలు కానీ ఆయన చేస్తున్నందుకే ఆయన పైన మంచి ఆదరణ వస్తుందని చెప్పేసి మీరు ఇవాళ ఈరోజు మా ఎమ్మెల్యే గారి పైన మీరు పని కట్టుకొని మరీ ఆయన పైన దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మేము ఖబర్దార్, మేము ఒకటే మేము విన్నవిస్తున్నాం, ఈ ఇంకొకసారి ఇలాంటి దుష్ప్రచారం చేస్తే మేము మీ పైన ప్రత్యక్ష దాడులకు దిగుతాం. ఖబర్దార్, మేము చెప్తున్నాం, ఇంకొకసారి మా పైన, మా ఎమ్మెల్యే గారి పైన అసభ్య ఆరోపణలు చేయకండి అని చెప్పేసి ఈ సందర్భం మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ते గత రెండు రోజుల నుంచి వెడ్మ ఫౌండేషన్ పేరు మీద పని కట్టుకొని బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అసత్య ప్రచారాలు సోషల్ మీడియాలో చేస్తున్నారు. వెడ్మ ఫౌండేషన్కు డిజిటల్ మైక్రో ఫైనాన్స్కు ఎలాంటి సంబంధం లేదు. వెడ్మ ఫౌండేషన్ సంస్థ అనేది ఖానాపూర్ ఎమ్మెల్యే గారిది. కేవలం కృష్ణ అనే వ్యక్తి అతని ఎమ్మెల్యే గారి చిన్ననాటి స్నేహితుడే మాత్రం. ఏదో ఫౌండేషన్కు ఇనాగ్రేషన్కు పిలిచారు తప్ప ఆ మాత్రాన కొందరు పనిగట్టుకొని ఎమ్మెల్యే మిత్రుడు జేకే కృష్ణ ఆ స్కామ్లో ఎమ్మెల్యేకు భాగం ఉందని సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేస్తున్నారు. నేను ఇంతకుముందు చూసిన కేటీఆర్ సోషల్ మీడియా ఛానల్ అని చెప్తుండు, వెడ్మ ఫౌండేషన్ ఈ స్కామ్లో ఎమ్మెల్యేకు భాగం ఉందని, ఆ ఫౌండేషన్ పేరు ఎమ్మెల్యే తండ్రి పేరు ఉందని, ఏదో ఆదిలాబాద్ ఆఫీసు, ఉట్నూరు ఆఫీసు ఆ ఎమ్మెల్యే ఈయన కృష్ణాచి ఓపెన్ చేసిండని, ఈయన అక్కడికి వెళ్ళిండని అసత్య ప్రచారం మానుకోవాలి. ఎందుకంటే మా ఆదివాసీ ఎమ్మెల్యే మీద మీరు అబండాలు వేస్తే మాత్రం మేము సహించేది లేదు. ఖచ్చితంగా మీరు ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే తగిన గుణపాఠం మా ఆదివాసీ సమాజం నుంచి ఖచ్చితంగా మేము మీకు గుణపాఠం చెప్తాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు తన పుట్టినరోజు సందర్భంగా మొన్న నెల రోజుల క్రితం ఆ సభముఖంగా చెప్పడం జరిగింది, మైక్రో ఫైనాన్స్కు కృష్ణకు ఈ ఫౌండేషన్కు ఎలాంటి సంబంధం లేదు, మీరు డబ్బులు ఇవ్వద్దు అని స్పష్టంగా వివరించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మీకు ఎవరైతే నష్టపోయినారో నిరుద్యోగ యువత యువకులు, మీకు తగిన న్యాయం జరిగే విధంగా మా ఎమ్మెల్యే గారు, మేము మా ఆదివాసీ సమాజం, పోలీస్ సమాజం అందరూ మీకు అండగా ఉంటాం. పోలీస్ శాఖ ఆల్రెడీ అతని కొరకు గాలింపు కొరకు ఆల్రెడీ పనిచేస్తుంది. ఎమ్మెల్యే గారు కూడా ఎస్పీ గారితోటి అప్పటికప్పుడు గంటకు గంటకు టచ్లో మాట్లాడుతున్నారు, దొరికిండా లేదా, ఇక్కడ దాకా వచ్చిందని ఆల్రెడీ మాట్లాడుతుండ్రు. ఈ ఇరవై తారీఖు ఎమ్మెల్యే గారు ఆదిలాబాద్కు వచ్చి పూర్తి పూర్తిగా వివరిస్తారు. ఎందుకంటే అతను ట్రైనింగ్లో ఉన్నాడు, శిక్షణ శిబిరంలో ఉన్నాడు మహారాష్ట్రలో. కాబట్టి ఆయన లేని టైంలో వీళ్ళు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ సోషల్ మీడియాలో చాలా ఎక్కువ చేస్తున్నారు. మీరు ఎక్కువ ఊహించుకొని ఏదేదో అనుకుంటున్నారు. కానీ మేము ఏందో, మా ఆదివాసీ పెద్దలు ఏందో మేము చూపించాలంటే చూపిస్తాం. కానీ పోనీ దీన్ని ఇంతతో రాజకీయం చేయొద్దని మేము ఊరుకుంటున్నాం. మీరు రెచ్చిపోతే కూడా మేము కూడా రెచ్చిపోవాల్సి వస్తుంది. మేము ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాం. ఇప్పటికన్నా మీరు అసత్య ప్రచారాలు మానుకోవాలి, పూర్తిగా తెలుసుకొని మీరు మాట్లాడాలి. దీని ఈ ఇరవై వేలు తీసుకున్న దాంట్లో ఎమ్మెల్యేకు వాటా ఉన్నది, అది వాటా ఉన్నది మీరు అనుకోవడం కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే తెలుసుకొని మాట్లాడాలి. కాబట్టి మీ అందరికీ నేను హెచ్చరిస్తున్నా, ఖబర్దార్ ఖబర్దార్.